మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
మనం టీవీ ప్రేక్షకులకు నమస్కారాలు. నా పేరు డాక్టర్ బిఏ వెంకటస్వామి. నా వయసు 87 సంవత్సరాలు. మేము వంశపారంపర్య ఆయుర్వేద వైద్యం చేస్తున్నాం. తర్వాత 50 సంవత్సరాలుగా మేము ఇక్కడ చిక్కడపల్లి అనే మా క్లినిక్ ఉంది, గాయత్రి ఆయుర్వేద ఫార్మసీ క్లినిక్ అని. అన్ని రోగాల మీద కూడా మేము మందులు స్వయంగా తయారు చేసి మేము ఇస్తున్నాం. మా దగ్గర ఫీజులు గీజులు ఏమి ఉండవు. మందులు ఇస్తే మందులు మాత్రమే తీసుకుంటాం. కాబట్టి ఎవరైనా ఎప్పుడైనా మా దగ్గరికి రావచ్చు, సలహాలు అడగచ్చు. కొన్ని మూలికా విశేషాల గురించి మీకు డైరెక్ట్గా చెప్తాం, మీరు వాడుకోవచ్చు. అందులో రహస్యమేమి లేదు. ఎందుకంటే ఆయుర్వేదం గురించి మీ అందరికీ తెలియాలని మా యొక్క ఆకాంక్ష. తర్వాత ఈ ఆయుర్వేదం చాలామందికి తెలియక ఇప్పుడు జనరేషను అయోమయంలో పడున్నారు. ఈ అలోపతి డాక్టర్లు నమ్ముకొని ఆ కెమికల్ తోటి గోళీలన్నీ మింగి మింగి అసలు మనుషులే మానసికంగా కూడా చెడిపోతారు, శారీరకంగా చెడిపోతారు, సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి, ఎన్నో అవస్థలు పడుతున్నారు. వీళ్ళందరికీ చెప్పే మనవి చేసేది ఏమంటే, ఆయుర్వేదం నమ్మాలి, మీరు ఆయుర్వేదం నేర్చుకోవాలి, ఆయుర్వేదం తెలుసుకోవాలి. అందువల్లనే మా ఈ ప్రయత్నం. కాబట్టి diabetes అంటే ఇప్పుడు జనరల్గా చాలామందికి చిన్న వయసులో నుంచి కూడా వచ్చేస్తుంది. diabetes రావడానికి ఎన్నో కారణాలు ఉన్నాయి. ఎందుకంటే మనం సరైన క్రమశిక్షణగా మనం భోజన ఆహార విషయాల్లో కానీ, తర్వాత మనం ఉండే పద్ధతులు కానీ, ఇవన్నీ క్రమ పద్ధతిలో లేవు. ఎందుకంటే చాలామంది మెకానికల్ లైఫ్ అయిపోయింది చాలామందికి. ఈ లైఫ్లో ఎవరికి ఏ రోగం ఎప్పుడు వస్తుందో కూడా తెలియదు. రెండవది, తినే ఆహారం కూడా ఇంట్లో శుభ్రంగా ఇంట్లో వండి పెట్టింది తినే అవకాశం కూడా లేదు. బయట వెళ్తుంటారు, బయట రోడ్ల మీద ఫుట్పాత్ల మీద అమ్మే తినుబండారాలు తినడం, తర్వాత ఆహారాల నియమాలు కూడా లేకపోవడం, ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు పనిచేస్తున్నారంటే రాత్రి అంతా పనిచేసి రాత్రి తెల్లవారుజాము 4 గంటలకు వస్తారు. అప్పుడు తిని ఎప్పుడు పడుకుంటారు, మధ్యాహ్నం 12 వరకు లేస్తారు. ఇలాంటి అలవాట్లు ఉన్న వాళ్ళందరికీ ఈ రోగాలు చెప్పకుండానే వస్తుంటాయి. కాబట్టి అందులో ఈ diabetes ఒకటి, ఇది జనరల్గా అందరికీ పర్మనెంట్ అయిపోతుంది. ఇది ఆడలేదు మగ లేదు, అందరికీ వచ్చేస్తుంది. కాబట్టి దానికి కొన్ని మూలికలు చెప్తాను, మీరు ఆ మూలికలు వాడి తగ్గించుకోవచ్చు. లేదా మా దగ్గరికి వస్తే మేము ఆ మూలికలన్నీ కలిపి పౌడర్లు చేసి క్యాప్సూల్లో పెట్టి దానికి తోడు రసాయనం ఒకటి కలిపిస్తాము. 2 నెలలు ఇది సేవిస్తే 2 నెలల్లో మీకు కంట్రోల్ అయిపోతే తర్వాత లైఫ్లో మళ్ళీ ఆ యొక్క కంప్లైంట్ రాదు, కంట్రోల్లోనే ఉంటుంది. ఎందుకంటే షుగర్ అనేది పూర్తిగా లేకుండా పోతే కూడా మనిషి బతకడం కష్టం. కంట్రోల్లో ఉండాలి, షుగర్ ఉండాలి, జీర్ణశక్తికి అది పనికొస్తుంది. కాబట్టి అది పూర్తి షుగర్ తగ్గిపోతుందంటే పూర్తి తగ్గదు, కంట్రోల్లో ఉంటుంది. కంట్రోల్ ఉంటే చాలు మనకు, దానివల్ల మనకు ప్రమాదం ఏమి ఉండదు. అందువల్ల మీకు కొన్ని చెప్తాను. పుడపత్రి అనే ఒక చెట్టు ఉంది, తీగ. ఆ ఆకు తింటే, ఆకు తిని నమిలి ఊసేసిన తర్వాత మీరు మాకు ఇంత స్వీట్ పెట్టుకొని తినండి, నోరు చప్పగా అయిపోతుంది. అంటే ఈ యొక్క తీపును కొట్టేస్తుంది అది. అందువల్ల అది కూడా వాడచ్చు. ఇప్పుడు ఇవన్నీ డైరెక్ట్గా వాడినా కూడా కొన్ని ప్రమాదాలు ఉన్నాయి. అందువల్ల డైరెక్ట్ వాడడం మంచిది కాదు. కొన్ని మూలికలు కొన్ని ఇంకా ఇతర కలుపుకోవాలి. తర్వాత దుసర తీగ అని ఉంది. దుసర తీగ కూడా ఆ ఆకు పచ్చిదే తినచ్చు, ఎండబెట్టి పొడి చేసి తినచ్చు. తర్వాత ఈ అతిబల అని ఒక ఆకు ఉంది, చెట్టు ఉంది. అతిబల కూడా మీరు రోజు 2 ఆకులు పచ్చి ఆకులు తినచ్చు. రోజు 2 ఆకులు అట్లా 40 రోజులు తింటే మీకు diabetes ఉండదు, బీపీ ఉండదు, తర్వాత ఎలాంటి రోగాలు రావు, తర్వాత వెయిట్ లాస్ ఉండదు, ఇవన్నీ తగ్గుతాయి దానివల్ల. కాబట్టి ఇటువంటి మూలిక విశేషాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఓర్పుతో అవి తినడానికి మీకు సమయం ఉండకపోవచ్చు, లేదా అవి చెట్లు మాకు దొరకవు, మాకు తెలియదు అని మీరు అనుకోవచ్చు. అటువంటప్పుడు మా దగ్గరికి వస్తే మేము 2 నెలలకు మందు ఇస్తాం. 2 నెలల్లో మీకు కంట్రోల్ అయిపోతుంది, గ్యారంటీగా తగ్గుతుంది. చాలామంది ఇప్పుడు వేలాది మంది తింటున్నారు మా దగ్గర, ఇస్తున్నాం. కాబట్టి ఆ మందులు ఖరీదు మాత్రమే మేము తీసుకుంటాం, ఫీజులు గీజులు మా దగ్గర ఉండవు. కాబట్టి ఈ సమయాన్ని మీరు ఉపయోగించుకుంటారని చెప్పి ఆయుర్వేదాన్ని నమ్ముకోవాలి. ఆయుర్వేదం నమ్మితే మీకు చాలా ఆరోగ్యం బాగుపడుతుంది. ఆయుర్వేదం నమ్మాలి. ఆయుర్వేదం తెలిసిన అనుభవజ్ఞుల దగ్గర పోయి మీరు ట్రీట్మెంట్ తీసుకుంటే మంచిదని చెప్పి.